అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ్. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వం అవలంబించినటువంటి ఆ ధోరణి వల్ల ఏపీ ప్రభుత్వం నుంచి లేదంటే ఏపీ రాష్ట్రం నుంచి వైదొలిగిన ఎన్నో కంపెనీలు ఈరోజు కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కొన్ని చర్యల వల్ల తిరిగి ఏపీలో మకాం వేయడానికి చూస్తున్నాయి. ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి వారి కంపెనీలు స్థాపించడానికి తిరిగి రాష్ట్రం వైపు చూస్తున్నాయి. ముఖ్యంగా IT మంత్రి లోకేష్ సారథ్యంలో అనేక కంపెనీలు తిరిగి ఏపీకి రాబోతున్నాయి. మరి గత వైసీపీ ప్రభుత్వం ఎలాంటి ధోరణి అవలంబించింది, ఈ కూటమి ప్రభుత్వం తిరిగి ఆ కంపెనీలను రాష్ట్రానికి రప్పించడం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంది విశ్లేషిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే. భూమిని కేటాయించే విషయంలో కావచ్చు, లేదంటే కంపెనీలు స్థాపించుకోవడం కోసం ఆ రైట్స్ ఇచ్చే విషయంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ముఖ్యంగా లుల్లు లాంటి సంస్థలు తిరిగి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. కొన్ని కంపెనీలు వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటి, ఇప్పుడు తిరిగి ఆంధ్రప్రదేశ్ వైపు చూడటానికి కారణాలు ఏంటి, మీరే చెప్తారు.
సహజంగా ఏ పారిశ్రామికవేత్త అయినా, ఏ పెట్టుబడిదారుడైనా సరే ఒక రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలి అనుకున్నా, లేదు ఒక దేశాన్ని ఎంచుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకునే అంశాలు చాలా ఉంటాయి. మొట్టమొదట అక్కడ ఎటువంటి గవర్నెన్స్ ఉంది, తర్వాత జియోగ్రఫికల్గా ఆ రాష్ట్రం ప్రకృతి పరంగా నైసర్గికంగా మనకు అనుకూలంగా ఉందా లేదా, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాపర్గా ఉందా లేదా, పవర్ అవైలబిలిటీ ఉందా లేదా, వాటర్ అవైలబిలిటీ ఉందా లేదా, గవర్నమెంట్ పాలసీస్ మనకు అనుకూలంగా ఉన్నాయా లేవా, మెరుగైన హ్యూమన్ రిసోర్సెస్ మనకు దొరుకుతాయా లేవా, వీటన్నిటికి తోడు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది. సహజంగా ఇది పారిశ్రామికవేత్తలకు లేకపోతే పెట్టుబడిదారులకు మాత్రమే పరిమితమైన అంశం కాదు. మనలాంటి ఇండివిజువల్స్ అయినా సరే ఒక ప్రాంతంలో మనం కాపరం ఉండటానికి ఒక ఇల్లు అద్దెకు తీసుకోవాలి అనుకున్నా కూడా ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటాం. అంటే బెటర్ లివబుల్ కండిషన్స్ ఉన్నాయా లేవా, మనం టైంకి మన వర్క్ ప్లేస్కి చేరగలుగుతామా లేదా, మన పిల్లలు అక్కడ ప్రాపర్ యాంబియన్స్లో పెరుగుతారా లేదా, షాపింగు, హాస్పిటల్స్, హాస్పిటాలిటీ, ఎంటర్టైన్మెంట్ లాంటివి మనకి యాక్సెస్ ప్రాపర్గా ఉన్నాయా లేవా, ఇవన్నీ ఒక ఇండివిజువల్గా మనం కూడా ఆలోచించుకుంటాం. ఏదో ఒక అడవిలో వెళ్ళి కాపురం ఉండంటే ఉండలేం మనం. అలాగే అటువంటి వాతావరణాన్ని సృష్టించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ఎందుకంటే ఇవాళ ప్రస్తుత గ్లోబలైజేషను యుగంలో వేరే ప్రాంతాల నుంచి ఒక కొత్త ప్రాంతానికి వచ్చి ఒక పెట్టుబడిదారుడు పెట్టుబడి పెట్టాలి అని అంటే రాష్ట్రాల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉంటుంది, దేశాల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో వేరే రాష్ట్రాలని కాదు అనుకొని ఒక కంపెనీ ఒక రాష్ట్రాన్ని ప్రయారిటైజ్ చేసుకోవాలి అని అంటే ఈ పోటీ ప్రపంచంలో ఆ విధమైన యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని కూడా లేని స్థితి, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం. కానీ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, నేషనల్ హైవేస్ ఉన్నాయి, రైల్ కనెక్టివిటీ ఉంది, పోర్టు కనెక్టివిటీ ఉంది, హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, వాటర్ అవైలబిలిటీ ఉంది, పవర్ అవైలబిలిటీ ఉంది. ఇటువంటి స్థితిలో రాష్ట్రాన్ని ప్రాపర్గా బ్రాండింగ్ చేసుకుంటే, సమర్థవంతమైన పరిపాలన అందిస్తే, మెరుగైన పాలసీస్ని అడాప్ట్ చేసుకుంటే పారిశ్రామిక పెట్టుబడులు రప్పించడం పెద్ద కష్టతరం కాదు. ఈ రాజధాని లేని పరిస్థితుల్లోనే every crisis creates an opportunity అని చెప్పని Chandrababu నాయుడు గారు ఫీల్ అవుతారు. రాజధాని లేని రాష్ట్రాన్ని నాకు అప్పచెప్పారు, రాజధాని నిర్మాణం ఒక అవకాశం, ఆ నిర్మాణానికి పెట్టుబడులు రప్పించుకోవటం, ఒక కొత్త ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో కొత్త పారిశ్రామికీకరణకు ఆస్కారం ఉంటుంది, కొత్తగా పెట్టుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది, తద్వారా కొత్తగా ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంటుంది, వాటి ద్వారా ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ రెవెన్యూస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ విజువలైజ్ చేసి ఆయన ఆ ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ రోజున సన్ రైజ్ స్టేట్ అని చెప్పని, భారతదేశపు తూర్పు తీరంలో ఉన్న రాష్ట్రం కాబట్టి సూర్యోదయం జరిగే రాష్ట్రంగా రాష్ట్రానికి ఒక బ్రాండింగ్ క్రియేట్ చేశారు, Sunrise state, sunrise A P అని చెప్పని. అటువంటి క్రియేట్ చేసిన బ్రాండింగ్ నేపథ్యంలోనే ఆ రోజుల్లో రాష్ట్రానికి ఉన్న మెరిట్స్ని ప్రమోట్ చేస్తూ మూడు సార్లు సిఐఐ కన్వెన్షన్స్ పెట్టారు. ఆ మూడు సార్లు సిఐఐ కన్వెన్షన్స్ ద్వారా ఐదు లక్షల కోట్ల రూపాయల పైగా పెట్టుబడులు రాష్ట్రంలో గ్రౌండింగ్ అయ్యాయి. ఐదు లక్షల మందికి పైగా ఉపాధి కల్పన జరిగింది. సహజంగా ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ రాష్ట్రం అయినా సరే ఒక టెంపో బిల్డప్ అయి ఉన్న తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికార మార్పిడి జరి జరిగిన తర్వాత Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ టెంపోని మెయింటైన్ చేయకుండా ఒక డిస్ట్రక్టివ్ విధానాన్ని ఎంచుకున్నారు ఆయన. ఆ విధానాన్ని ఎంచుకున్న పర్యవసానం ఆయన పాలకుడిగా బాధ్యతలు చేపట్టి చేపట్టగానే కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికను కూల్చివేతతో ఆయన పాలన మొదలుపెట్టారు. ఆ తర్వాత మొట్టమొదటిగా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేశారు, ఇసుక పాలసీని రద్దు చేశారు, అన్నా క్యాంటీన్ రద్దు చేశారు, అమరావతి నగర పనుల్ని స్తంభింపజేశారు. సక్సెస్ఫుల్గా నిర్మాణం జరుగుతూ ఉన్న పోలవరం ప్రాజెక్టు, వెలుగొండ ప్రాజెక్టు లాంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల్ని స్తంభింపజేశారు. నవయుగ పోర్టు, హ్యాపీనెస్ లాంటి రెసిడెన్షియల్ ప్రాజెక్టుల టెండర్లు కూడా రద్దు చేశారు. వీటన్నిటి పర్యవసానం ఏమైపోయిందంటే మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్స్ట్రక్టివ్ గవర్నెన్స్ కాదు, ఒక డిస్ట్రక్టివ్ గవర్నెన్స్ జరుగుతూ ఉందని చెప్పని ఒక ఇమేజ్ దేశవ్యాప్తంగా బిల్డప్ అయింది.
అప్పటికి జరిగిన పారిశ్రామిక ఒప్పందాలన్నీ రద్దు చేసుకొని పారిశ్రామికవేత్తలందరూ రాష్ట్రాన్ని దాటి వెళ్ళిపోవటం మొదలుపెట్టారు. దీని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విశాఖపట్నంలో ఒక అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ సెంటరు, ఒక shopping shopping complex, star hotel నిర్మాణం కోసం ముందుకొచ్చిన లూలు లాంటి ఒక మల్టీనేషనల్ బ్రాండ్ని ఆయన డిస్కరేజ్ చేస్తూ వాళ్ళు కేటాయించిన భూమి కేటాయింపులు రద్దు చేశారు. అమరావతిలో సీడ్ క్యాపిటల్ నిర్మాణం కోసం పదహారు వందల ఎకరాలు సింగపూర్ కన్సార్టియం కేటాయింపు చేస్తే వాళ్ళ కేటాయింపుని రద్దు చేశారు. దాంతో ఏమైపోయిందంటే రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా తరలిపోయే పరిస్థితులకు దారితీశాయి. దానికి కొనసాగింపుగానే ఆయన కడప జిల్లాలో సక్సెస్ఫుల్గా నడుస్తున్న జువారీ సిమెంట్ పరిశ్రమని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చేత వేధింపులకు గురి చేశారు. చిత్తూరు జిల్లాలో అమర్రాజా బ్యాటరీస్ని అలా వేధింపులకు గురి చేసిన పర్యవసానం, ఒక ప్రభుత్వం ఒక పరిశ్రమ మీద కక్షపూరితంగా వ్యవహరించిన పర్యవసానం తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అమర్రాజా ఎక్స్పాన్షన్ యూనిట్ తెలంగాణకు తరలిని చూసాం మనం. అంటే ఈ విధమైన డిస్ట్రక్టివ్ పరిపాలన చూశారు. అంతకుముందు Chandrababu నాయుడు గారి పాలనా హయాంలో ఒక కన్స్ట్రక్టివ్ పరిపాలన కూడా కార్పొరేట్ ప్రపంచం చూస్తుంది. ఈ చూస్తున్న నేపథ్యంలోనే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత మళ్ళీ Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇవాళ ప్రతి గ్రామంలో చదువుకున్న యువత పొట్టచేత పట్టుకొని వివిధ రాష్ట్రాలకి వివిధ దేశాలకి వలస వెళ్ళిపోతున్న నేపథ్యంలో మన దగ్గర కూడా ఉపాధి అవకాశాలు పెరగాలి అని అంటే పారిశ్రామికీకరణ పెరగాలి. లోకేష్ ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న యువతలో భరోసా నింపే లక్ష్యంతో ఒక రకంగా చదువుకున్న యువత ఒక దిక్కులేని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఎక్కడ ఉపాధి పొందాలో తెలియని స్థితి, రాష్ట్రంలో ఉపాధి మృగ్యంగా మారిపోయిన పరిస్థితుల్లో ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న స్థితిలో యువత నైరాశ్యంలో మునిగిపోవడం చూసి వాళ్ళ కుటుంబాలు కూడా నైరాశ్యంలో మునిగిపోతూ ఉన్నాయి. అటువంటి స్థితిలో యువగళం పేరిట పాదయాత్ర మొదలుపెట్టుకున్నారు లోకేష్. వలసలు లేని ఉపాధి కల్పిస్తాం, ఇరవై లక్షల ఉపాధి కల్పన చేస్తాము, మాకు అవకాశం ఇవ్వండి, గతంలో మాకు అధికారం దక్కిన రోజున ఈ పరిశ్రమలు మేము గ్రౌండింగ్ చేయించాం, తద్వారా ఇన్ని లక్షలు ఉపాధి కల్పన చేశాం, మాకు మళ్ళీ కనుక మీరు అవకాశం ఇచ్చిన పక్షంలో ఈసారి మా టెన్యూర్ పూర్తయ్యేలోగా ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పన చేస్తానని చెప్పి నాకు వాగ్దానం చేశారు. ఇరవై లక్షల ఉపాధి కల్పన జరగాలి అని అంటే కనీసం ముప్పై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రంలో గ్రౌండింగ్ అవ్వాల్సింది. ముప్పై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండింగ్ అవ్వాలి అని అంటే మనం ఇందాక ప్రస్తావించుకున్నట్టుగానే ప్రభుత్వ పరంగా మెరుగైన పాలసీస్ని అడాప్ట్ చేసుకోవాలి, లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ మెరుగుపడాలి, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవ్వాలి. వీటన్నిటికీ అనుకూలంగా ప్రభుత్వం స్పందిస్తున్న నేపథ్యంలో ఈ తొమ్మిది నెలల ప్రభుత్వ హయాంలో, ఈ తొమ్మిది నెలల పాలనా హయాంలో సుమారుగా ఇప్పటికి ఆరేడు లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు ఖరారయ్యాయి. కాకుంటే అవి గ్రౌండింగ్ అయ్యి మెటీరియలైజ్డ్గా ఎంప్లాయ్మెంట్ ఎష్యూర్ అవడానికి, గవర్నమెంట్కి రెవెన్యూస్ రావడానికి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. కానీ ఒక భూమికి సిద్ధమవుతూ ఉంది, ఒక అంబియన్స్ సెట్ అయింది ఇప్పటికే. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తన బ్రాండ్ని ఒకనాటి సన్ రైజ్ స్టేట్లో స్థాయిలో మళ్ళీ తిరిగి ప్రమోట్ చేసుకుంటా ఉంది. ఇటువంటి స్థితిలో విశాఖపట్నానికి గ గతంలో బై బై చెప్పాల్సిన పరిస్థితులు సృష్టించబడ్డ నేపథ్యంలో ఆ రోజు లూలు దాదాపుగా సుమారు నాలుగైదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి ముందుకొచ్చిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి కేటాయింపు చేసిన పదమూడు ఎకరాల నలభై మూడు సెంట్ల కేటాయింపులను రద్దు చేశారు. ఆ రద్దు చేసిన నేపథ్యంలో లూలు కూడా ఒక ఆగ్రహంతో ఇక మళ్ళీ మేము తిరిగి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టము అని చెప్పని ఒక స్టేట్మెంట్ వారు ఇవ్వడం జరిగింది. అది వాస్తవంగా కార్పొరేట్ సర్కిల్స్లో కూడా చాలా ప్రతికూల సంకేతాలు పంపించింది. ఒక కార్పొరేట్ సంస్థ, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సంసిద్ధత వ్యక్తం చేసిన సంస్థ, వేల మందికి ఉపాధి కల్పించడానికి సిద్ధపడ్డ సంస్థ ఈ విధమైన డిస్కరేజ్మెంట్కి గురైన నేపథ్యంలో ఒక అసంతృప్తితోటి వాళ్ళు రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్తూ ఇచ్చిన స్టేట్మెంటు నూటికి నూరు రూపాయలు రాష్ట్ర బ్రాండింగ్ విషయంలో చాలా ప్రతికూల ప్రతికూల సంకేతాలు పంపించింది. అటువంటి స్థితి నుంచి మళ్ళీ ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత అదే లూలు సంస్థతోటి మాట్లాడి ఇప్పుడు మా పాలనాహయంలో మీకు మెరుగైన సపోర్ట్ అందిస్తాము, మీరు మాకు అండగా నిలబడండి, మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి, మా యువతకు ఉపాధి కల్పించండి అని చెప్పని వాళ్ళకి ఇచ్చిన అష్యూరెన్స్ నేపథ్యంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు కూడా అడుగు మళ్ళీ తిరిగి రావడానికి సిద్ధపడ్డారు. ఆ సిద్ధపడ్డ నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కూడా గతంలో చేసిన భూ కేటాయింపుల్ని మళ్ళీ తిరిగి రెస్టోర్ చేస్తూ మళ్ళీ ఒక అంటే నిన్న ఒక పాలసీ డెసిషన్ తీసుకొని విఎంఆర్డిఏకి ఆ భూములు తిరిగి ఏపీఐఐసి కేటాయించమని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఒక పారిశ్రామిక సంస్థ కానీ, ఒక వ్యాపార సంస్థ కానీ, పెట్టుబడిదారుడు కానీ తన పెట్టుబడి అక్కడ ఒక ప్రాంతంలో పెట్టి ఆ పెట్టిన పెట్టుబడి ద్వారా కొంతమందికి ఉపాధి కల్పన జరిగి ఆ ఉపాధి కల్పన ద్వారా అక్కడ మార్కెట్ పొటెన్షియాలిటీ పెరిగి తద్వారా ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ రావడం అనేది ఒక ఆరోగ్యకరమైన పరిణామక్రమం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేశారంటే పెట్టుబడి ద్వారా ఇంత లెంతీ ప్రాసెస్ కన్నా కూడా ఆ భూమి అమ్మేసుకుంటే ఇన్స్టెంట్గా డబ్బులు వస్తాయి కదా అని చెప్పని ఆలోచన చేశారు ఆయన. అలా చేసిన పర్యవసానమే లూలుకి కేటాయింపులు రద్దు చేశారు. రద్దు చేసి ఈ భూమిని నేను గజాలకు అమ్ముతానని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఏ పెట్టుబడిదారుడు అక్కడ గ గజాల లెక్కన భూమి కొనడానికి ముందుకు రాల. రాని నేపథ్యంలో దాన్ని మిషన్ బిల్డ్ ఏపీ అని చెప్పనే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా అమ్మాలని చెప్పని ప్రయత్నం చేశారు ఓపెన్ ఆక్షన్ ద్వారా. అది సఫలీకృతం కావాలి కాల ఎందుకంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఆ ఇష్యూని హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో చివరికి విఎంఆర్డిఏకి బదలాయింపు చేసి Visakha metro regional development authority వాళ్ళ ద్వారా ఆక్షన్ కండక్ట్ చేయాలని ట్రై చేశారు. కానీ ఈలోగా ఎన్నికలు ముంచుకొచ్చాయి, ఆ ప్రభుత్వం ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి విఎంఆర్డిఏ నుంచి తిరిగి కేటాయింపులు ఏపీఐసికి చేయించడం ద్వారా, ఏపీఐఐసీ నుంచి లూలు కేటాయింపు చేయడం ద్వారా గతంలో ఎక్కడైతే ఆగిపోయిందో ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ తిరిగి పనులు మొదలు పెట్టడానికి వీలవుతుంది. ఒక అంతర్జాతీయ స్థాయి కన్వెన్షను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నానికి సమకూరటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే కొన్ని వేల మందికి ఉపాధి కల్పన చేయడానికి సాకారం అయ్యే షాపింగ్ కాంప్లెక్స్లు, స్టార్ హోటల్ నిర్మాణం కూడా అక్కడ జరగడానికి మార్గం సుగమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి బ్రాండ్ ఏపీ అనేది మళ్ళీ పునరుద్ధరించబడింది. పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు రాష్ట్రాన్ని పరిగణలోకి తీసుకుంటున్నారంటానికి ఒక సంకేతంగానే లూలు మళ్ళీ తిరిగి రాష్ట్రంలోకి అడుగు పెట్టాలని మనం చూడాలి.
Right, thank you sir.